ప్రోగ్రాంను పురస్కరించుకుని శంకరంపేట మండలం నుండి మండల పార్టీ అధ్యక్షులు రాజుగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 15 సంవత్సరాల క్రితం ఇదే రోజు కేసీఆర్ గారు కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తే ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసి ఆ రోజు డిసెంబర్ 9 నాడు తెలంగాణ ఇస్తామని చెప్పి డిక్లేర్ జరగడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు కేసీఆర్ జ్ఞాపకాలు చెరిపేస్తాం, కేసీఆర్ను ఏం చేయలేదు, కేసీఆర్ ఏమేమి చేసిండో అవి కనిపించకుండా చేస్తామంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఒక చరిత్ర, చరిత్ర ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పాత్ర ఉంటుంది. ఇవాళ ఏ చిన్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణ ఎవరు తెచ్చారా అంటే కేసీఆర్ తెచ్చిండని చెప్తారు. తన ప్రాణాలను పణంగా పెట్టిన తెలంగాణను ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో అభివృద్ధి పథంలో తీసుకుపోయిన ఘనత కేసీఆర్ గారికి ఉంది. ఇవాళ తెలంగాణ చరిత్ర అంటేనే ఒక కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఇవాళ తెలంగాణ ఉన్న ప్రతి ప్రజలు కూడా కేసీఆర్కు రుణపడి ఉంటారు. ఇప్పటికిప్పుడు కేసీఆర్ వెంట నడవడానికి కూడా తెలంగాణ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ హామీలన్నీ నీటి మూటలు అయిపోయినాయి. ఇవాళ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికిప్పటికి ఎలక్షన్లు జరిగితే కూడా 100 సీట్లతోటి మళ్ళీ కేసీఆర్ సీఎం కావడానికి గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జై కేసీఆర్!
ఏ గ్రామంలో పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ వర్గాలను అడిగినా కేసీఆర్ గారు లేని లోటు కనిపిస్తా ఉంది. మళ్ళీ సారే కావాలి, కేసీఆర్ గారు కావాలి అని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు అన్న నాయకత్వం.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్, జై కేసీఆర్!
జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జర మంచిగా నిలబడు కొందరు ఇక్కడ.
ఏ కుమార్, బైక్ మీద వస్తావా? ఏ మరి పెట్టి ముంగట బుల్లెటా?
మామా.
ఫోటో తీయాలా? అది రాడే ఉండు.